इस फिरिकतो घरी इस सब्रेशा काव PAUL सब्सफ़ पर�ति यार जो, FIT ACHVI मेम कोरे भिवार, AAD Фिर झाम Hayır 생ेले न करेयार। o इस आत च्छवा- सन्या 40 म मगनातिता शिका <ahanan>

பாஅந்தம்பை எவர் தெகுவாக உண்டது சொதி가 உண்டது உண்ட அப்படி உண்டது பாந்தல் தெகுவாக என்னக்குனதுன்னு தெரியும் எதுக்கு பட்டதுன்னு தெரியல என்னப்படதுங்களா நம்ம எல்லாரும் குட் ஈவினிங் எல்லே கொஞ்சம் சைலன்ட் பண்ணுங்க சைலன்ட் మీడియా సాం ఫోటోస్ తీసుకోవాలంటే మీరు వన్ బై వన్ వచ్చి తీసుకుని ఫస్ట్ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకుంటారు तरफ फ्रंट भी जाओगे तो इसमें अलग वाली करेंगे। कुछ वेनिको चाहिए ना? वेनिको चाहिए। वेनिको चाहिए। आप लग रहे हैं मगर बना रहे हैं। ये नहीं को ये कार ये नहीं कैसे अंदर कोसा है? बड़ी बड़ा डालने का। वो ये मैं चानों में मस्ती। बच्चों उनका कुछ वेनिक्रा है? Yes sir, ये precious, ये ఇది లోకల్ గా మనకి వాచెస్ లోండి తీసిన విడిభాగాలతో లోకల్ గా దొరికే ప్లాస్టిక్ సామాగ్రి సింపుల్ టైమింగ్ మెకానిజం ఇది వచ్చేసి ఉంటాయి కదా ఇది సర్వేలెన్స్ కోసం బైనాకులర్స్ అబ్జర్వేషన్ అది చేసే దాని కోసం చూస్తే ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్ సి ప్లస్ ప్లస్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ రిలేటెడ్ కూడా దగ్గర కోడింగ్ రిలేటెడ్ బుక్స్ ఉన్నాయి

యూజ్ విదౌ కెమెరాస్ ఇది చూసుకుంటే దిస్ ఈస్ల ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఇది వచ్చేసి అమ్మోనియం నైట్రేట్ మిక్సర్ విత్ డీజిల్ మీకు సేఫ్టీ ఫ్యూజ్ సేఫ్టీ ఫ్యూజ్ అని అదేవిధంగా మన పొటాషియం నైట్రేట్ ఉంది మెకానిజమ్స్ ఉన్నాయి అదర్ ఎక్స్ప్లోజివ్స్ వైర్స్ కనెక్టర్స్ అండి మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్ అది క్యాల్షియం సార్ కొటాషియం క్లోరిన్ సార్ పొటాషియం క్లోరిన్ క్యాల్షియం అనుకున్నారు సార్ బయట హెపటైటిస్ పొటాషియం క్లోరిన్ సార్ సో బేసికలీ ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన మొత్తం సామాగ్రి అంతా చూసేస్తాయి ఇక్కడ క్యాలెస్ ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన ఎంటైర్ సామాగ్రి అంతా వీళ్ళ దగ్గర ఉందండి సో దీస్ ఆర్ నాట్ ఇన్నోసెంట్ పీపుల్ అండ్ దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయలేదు డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అండ్ ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఈ డిజిటల్ డివైస్ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీనికి పంపించడం జరుగుతుంది కొత్త ప్రాసెస్ ఇవన్నీ తీసే ఆల్రెడీ ప్రాపర్గా యాజ్ పర్ ప్రొసీజర్ సీల్ చేసి ఉన్నాయి కాబట్టి ఐ రిక్వెస్ట్ ఎదురు నాకు ಯು ಕ್ಯಾನ್ ಟೇಕ್ ಫೋಟೋಸ್ ಒನ್ ಬೈ ಒನ್ ಒಂದು ಲೈನ್ ಫಾರ್ಮ್ ಫೋಟೋಸ್ ಇಟ್ ವಿಲ್ ಬಿ ಈಸಿ